ఐదు తారీఖు లోపే ఉద్యోగులకు జీతాలు ఇస్తాం అని చెప్పిన హామీని రెండో నెలలోనే తుంగలో తొక్కేసిర్రు. ఇవాళ ఏడు తారీఖు, ఇంకా జీతం రాలే. అయితే వీళ్ళు అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏమైనా ఉన్నాయంటే ఒక్కటే ఒక రైతు బంధు, అది కూడా ఇంతవరకు ఇంకా పడతనే ఉంది, ఇంకా పూర్తిగా పడలే. వీళ్ళు ఇచ్చిన ఒక్క పథకానికే జీతాన్ని గిట్ల లేటు చేస్తే, kcr కొన్ని వందల సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ ఏ ఒక్క దగ్గర అభివృద్ధిని ఆపకుండా వందల కంపెనీలు తీసుకొచ్చి వందల ప్రాజెక్టులు కట్టుకుంటూ కూడా కొంచెం అటు ఇటైనా ఉద్యోగులకు జీతాలు ఇచ్చిండు. ఇక్కడ డౌట్ ఏంటిది అనేది మనం ఆలోచించాల్సిన విషయం ఒకటి, మొదటి టర్ములో నోట్ల రద్దుతో ఆర్థిక వ్యవస్థ సంక్షోభానికి గురైంది. అయినా కూడా సంక్షేమం ఆగలే, అభివృద్ధి ఆగలే, జీతాలు ఆగలే, కొంచెం అటు ఇటు కావచ్చు. రెండో టర్ములో కరోనా వచ్చింది, ఆర్థిక వ్యవస్థని అల్లకల్లోలం చేసి పడేసింది, అందరికీ తెలిసిందే. అయినా కూడా సంక్షేమం ఇంకా పెరిగింది, అభివృద్ధి ఇంకా పెరిగింది, ఇంకా ఎక్కువ ప్రాజెక్టులు కట్టిండ్రు, జీతాలు కూడా అంత ఎంతో పెంచిర్రు, జీతాలు కూడా ఇచ్చిర్రు, కొంచెం అటు ఇటు అయినా కూడా. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కేవలం ఒక్క రైతు బంధుకే జీతాలు ఆలస్యం చేస్తే, రేపు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తే జీతాలు ఎప్పుడు ఆరు నెలలకు ఒకసారి ఇస్తారా, ఏడాదికి ఒకసారి ఇస్తారా? ఇంకా ఓన్లీ సంక్షేమం గురించే మాట్లాడుతున్నాం. మీరు కాళేశ్వరం కట్టేది, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టేది లేదు, మిషన్ భగీరథ లేదు, మిషన్ కాకతీయ లేదు, ఇట్లాంటి కలెక్టరేట్లు కట్టాల్సిన అవసరం లేదు, IT కంపెనీలు తేవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ తేకుండా ఓన్లీ ఆరు గ్యారంటీలు అమలు చేసినా కూడా మీరు జీతాలు కరెక్ట్ ఇస్తారా లేదా అనే డౌట్ అయితే ఉద్యోగులకు వచ్చింది. ఎందుకంటే మార్పు కావాలి, మార్పు కావాలని గట్టిగా కోరుకున్నది వాళ్ళే కదా. అందుకే చాలా గట్టిగా మార్పు వచ్చేసరికి తట్టుకోలేకపోతున్నారు.